నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఓ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి మనం ఏదైనా ఒక శుభకార్యానికి కానీ, ఒక పని మీద కానీ, ఇంకా ఏదైనా ఒక అవసరాల నిమిత్తం వేరే ప్రదేశానికి మనం వెళ్ళాల్సి వచ్చినప్పుడు శకునం చూస్తాం. ముందు పలానా ఆమె ఎదురొస్తే శకునం అద్భుతంగా ఉంటుందని, వేరే ఆమె ఎదురొస్తే అసలు ఆ రోజు పని జరగదని కొన్ని నమ్మకాలు ఉన్నాయి. ఈ నిజమా అబద్ధమా? ఇప్పుడు మనం వెళ్ళే పని జరగాలో జరగకూడదు అనేది అది వేరే విషయం. కానీ ఒక వ్యక్తి ఎదురొచ్చినంత మాత్రాన ఆ పని వెనక్కి వెళ్ళిపోతుందా, ఆ పని జరగకుండా పోతుందా, ఆ పనిని ఆపేటటువంటి శక్తి ఆమె ఎదురు రావడంలో ఉందా అంటే, ఇవన్నీ మనం ఆలోచించినప్పుడు ఇవన్నీ కేవలం నా వ్యక్తిగత అభిప్రాయం అయితే moodanammakalu మాత్రమే. నిజంగా అలా జరిగే పని అయితే ఎవరన్నా మనకి ఎవడో ఒకడు పాత బాకీ డబ్బులు ఇవ్వాలి, వాడు ఎన్ని సంవత్సరాల నుంచో ఇవ్వలేదు. మరి శకునం బాగున్నా ఎదురొచ్చిందనుకో, వాడు మూట కట్టుకొని ఇగయ్యా నీ డబ్బులను తెచ్చిస్తాడా మనకి? తెచ్చివ్వడు. ఇవన్నీ కేవలం moodanammakalu. ఇది ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల నుంచి మన తాతల ముత్తాతల కాలం నుంచి వస్తున్నటువంటి ఒక మూఢనమ్మకం. ఈ మూఢనమ్మకాన్నే మనము, మన పెద్దలు, మన తల్లిదండ్రులు వాళ్ళు కూడా పాటించుకుంటూ వస్తూ ఉన్నారు. ఎవరూ ఎదురొచ్చినందువల్ల ఏమీ జరగదు, ఎవరూ ఎదురు రాకపోయినందువల్ల ఏమీ జరగకుండా పోదు. అది ఎలా జరగాలో అది అలాగే జరుగుతుంది. అయితే ఏదైనా ఒక శుభకార్యానికి వెళ్ళేటప్పుడు కానీ, ఒక పని మీద ఒక వేరే పట్టణానికి వెళ్ళేటప్పుడు కానీ, ఏదైనా ప్రయాణానికి బయటికి వెళ్ళే సమయంలో, ఒక పని చేసే సమయంలో భగవంతుని naamasmarana చేసుకొని కనుక మనం బయలుదేరి వెళితే ఆ నామంలో ఉండేటటువంటి passitive ఎనర్జీ మనకి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మనం ఎంతో నమ్మకంతో వెళ్తాము. ఆ నమ్మకమే మనకు అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందనేది నా నమ్మకం. అందుకే భగవంతుని naamasmarana.